విరాట్ కొహ్లి రిటైర్మెంట్ అనేది అందరినీ కూడా చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్లోకి తోసేసింది. ఎందుకంటే రోహిత్ శర్మ రిటైర్మెంట్ అనేది కొంతవరకు అందరూ ఊహించారు, ఎందుకంటే తన ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్నాడు. కానీ విరాట్ కొహ్లి మాత్రం క్విక్ సింగిల్స్, డబుల్స్ తీస్తూ చాలా ఉత్సాహంగా అసలు యూత్కే యూత్గా మారిపోయాడు. ఈ క్రమంలో తను టెస్ట్ ఫార్మేట్లో కూడా అద్భుతాన్ని సృష్టిస్తారని అనుకున్నారు. కానీ ఊహించని విధంగా తను రిటైర్మెంట్ నుంచి తప్పుకున్నాడన్న వార్తలు వినిపించాయి. అయితే అది కాస్త ఒక్కరోజు పూర్తి కాకుండానే నిజమని చెప్పేసి ప్రకటన చేస్తాడు విరాట్ కొహ్లి. ఈ క్రమంలో అసలు విరాట్ కొహ్లి ప్రధానంగా ఈ టెస్ట్ ఫార్మేట్ నుంచి పక్కకి తప్పుకోవడానికి ప్రధానమైన కారణం తన ఫ్యామిలీ, ముఖ్యంగా తన భార్య, అలాగే Bollywood super duper star heroine అనుష్క శర్మ అని తెలుస్తుంది. అదేంటి అంటే అటు విరాట్ కోహ్లీకి కానీ ఇటు రోహిత్ శర్మకి కానీ చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. రోహిత్ శర్మకైతే మొన్న మధ్యనే పుట్టిన బాబు కూడా ఉన్నాడు. అయితే ఇక తాజాగా బీసీసీఐ ఏమని పెట్టింది అంటే ఫ్యామిలీని తీసుకురాకూడదు, తీసుకొచ్చినా కూడా వాళ్ళు వేరేలా ఉండాలి, మీరు వేరేలా ఉండాలి అంటూ విపరీతమైన ఆంక్షలు పెట్టింది. నిజానికి సీనియర్ ఆటగాళ్ళైన రోహిత్ శర్మ, విరాట్ కొహ్లీ ఫ్యామిలీకి దూరం అవుతున్నాము అన్న బాధ ఎంతో కొంత ఉంటుంది వాళ్ళకి. ఎందుకనంటే మ్యారేజ్ అయిపోయి పిల్లలు కన్న తర్వాత ఖచ్చితంగా వాళ్ళతో గడపాలని అనుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ఇటువంటి రెస్ట్రిక్షన్స్ పెట్టడం అస్సలంటే అస్సలు విరాట్ కొహ్లీ కానీ రోహిత్ శర్మకి కానీ నచ్చలేదు. ఎందుకనంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లాండ్కి టూర్కి వెళ్ళారనుకోండి, అక్కడ ఫ్యామిలీ కూడా వస్తే మ్యాచ్ ఆడినంతసేపు మ్యాచ్ ఆడతారు. ఒక వారం రోజుల పాటు బ్రేక్ వస్తే ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీతో గడపాలని అనుకుంటారు. అలాంటి సమయంలో ఫ్యామిలీ రెస్ట్రిక్షన్స్ పెట్టడం కోహ్లీని అటు రోహిత్ శర్మని చాలా తీవ్రంగా దెబ్బతీసింది. ఈ ఐడియా ఎవరిది అంటే ఖచ్చితంగా గౌతమ్ గంభీర్ది. సో ఈ క్రమంలో అటు విరాట్ కొహ్లీ ఇటు అనుష్క శర్మ ఇద్దరు కూడా ఈ నిర్ణయం పైన అసంతృప్తిగా ఉండటం వల్లనే విరాట్ కొహ్లీ ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధానమైన కారణం. అయితే ఆటగాళ్ళకి అన్ని కంఫర్ట్స్ ఉంటేనే ఆటలో ముందడుగు వేస్తారు. యువ ఆటగాళ్ళైతే ఛాన్స్ కోసం వెతుక్కుంటారు, కానీ కొహ్లీ అలాంటి రకం కాదు కదా. జట్టులో ఉంటేనే తన ఒక సత్తా ఏంటి అనేది మనందరికీ తెలుసు. ఆ సత్తాను చూపించడం కోసం తన బరిలోకి దిగాలని మనం కోరుకుంటాం. అలాంటి వాడికి కండిషన్స్ పెట్టి ఫ్యామిలీకి దూరం అవ్వాలి అంటే ఏ ఒక్క ఆటగాడు ఒప్పుకోడు. అదే జరిగింది. ఇక టీ ట్వంటీల నుంచి అలాగే టెస్టుల నుంచి తప్పుకోవడంతో వన్డేలు ఒక్కటి కొంచెం కాన్సన్ట్రేట్ చేసి మిగతాదంతా తన ఫ్యామిలీతో గడపడానికి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది.